రీసెంట్గా the girl friend cinema ప్రమోషన్లో పాల్గొన్న రష్మిక మందన కెరియర్, వ్యక్తిగత జీవితం, భవిష్యత్ ప్రణాళికలపై ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసింది. ఓవర్ వర్క్ చేయడం గొప్ప విషయం కాదు, మన శరీరానికి విశ్రాంతి అవసరం. ప్రతిరోజు కనీసం 8 నుంచి 10 గంటలు నిద్రపోవాలి. అప్పుడు మాత్రమే మనం ఫిట్గా ఉంటామంటూ రష్మిక చెప్పుకొచ్చారు. సినీ రంగంలో కూడా ఫిక్స్డ్ వర్కౌట్స్ ఉండాలని ఆమె అభిప్రాయం. సెలబ్రిటీలకు 9 to 5 పని గంటలు ఉండాలి. మిగిలిన సమయాన్ని ఫ్యామిలీ, ఆరోగ్యానికి కేటాయిస్తే జీవితం బ్యాలెన్స్ అవుతుంది అని చెప్పుకొచ్చారు రష్మిక. తన భవిష్యత్తు గురించి మాట్లాడుతూ రష్మిక ఎమోషనల్గా స్పందించారు. నేను ఇంకా తల్లిని కాలేదు, కానీ నాకు కూడా పిల్లలు పుడతారు అని తెలుసు. వారి కోసం ఇప్పటి నుంచే ఆలోచిస్తున్నాను. వారిని సురక్షితంగా ఉంచి మంచి జీవితం ఇవ్వడం నా లక్ష్యం. వారి కోసం నేను ఆరోగ్యంగా, ఫిట్గా ఉండాలి. అందుకే ఇప్పటి నుంచి వర్క్ లైఫ్ బ్యాలెన్స్ సాధించాలని చూస్తున్నా అని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం రష్మిక షేర్ చేసిన ఈ కామెంట్స్ నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి. ఇక వయస్సు, జీవన పాఠాల గురించి కూడా రష్మిక ఓ పాజిటివ్ సందేశం ఇచ్చింది. 20 నుంచి 30 ఏళ్లలో కష్టపడాలి. 30 నుంచి 40 మధ్యలో బ్యాలెన్స్ సాధించాలి. 40 తర్వాత మనం ఏమవుతామో ఎవరు చెప్పలేరు. కాబట్టి పిల్లల భవిష్యత్తు కోసం ఇప్పటి నుంచే పునాదులు వేయాలి అని చెప్పుకొచ్చారు రష్మిక.